అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike Channel. So ఈరోజు సూర్యాపేట నియోజకవర్గానికి BRS party working president KTR గారు అయితే రావడం జరుగుతుంది. సో ఈ రాకకు చాలా మంది రకరకాల అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు మాజీ ZP vice chairperson Gopagani Venkatanarayana Goud గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
చెప్పండి సైదయ్య గారు.
సార్, ఇప్పుడు ఇది ktr గారు వస్తున్నారు కదా, ఇప్పుడు సూర్యాపేటకు ktr గారు వస్తున్నారు. ఇదే సేమ్ టైము జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం వల్ల ఇక్కడ ఏదో ఉప ఎన్నిక వస్తుంది, అందుకనేమో ktr గారు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి కొందరు ప్రతిపక్ష వాళ్ళు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం సార్?
ఉప ఎన్నికల్లో కొత్త ఏం కాదు, కేసీఆర్ గారు కానీ, తెలంగాణ పార్టీ గారు కానీ, జగదీష్ రెడ్డి గారు కానీ పెట్టనీయండి. నిన్న సస్పెండ్ చేసింది కూడా అకారణంగా జగదీష్ రెడ్డి గారిని రైతుల గురించి మాట్లాడితే సస్పెండ్ చేసిండ్రు. రేపు బహిష్కరణ చేస్తే భారీ మెజార్టీతో మేము గెలుస్తాం. రాష్ట్రం మొత్తం జగదీష్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రాష్ట్రం మొత్తం కుప్పకూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది పార్టీ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం. ఇకపోతే ఇప్పుడు ktr గారు వచ్చే ఉద్దేశం ఏంటంటే, రేపు ఏప్రిల్ 27వ తారీఖు నాడు మా పార్టీ తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లో చేసే ఏర్పాటు కార్యక్రమాల గురించి ఇక్కడ దిశానిర్దేశం మా నాయకులకు, మా కార్యకర్తలకు, మా కేడర్కి ఇవ్వటానికి ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఈరోజు రైతులు విలవిల్లాడుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 40,000 ఎకరాలు దాదాపు ఎండిపోయింది. ఇంతకుముందు మా మిత్రులు మాట్లాడినట టీవీలో, 40,000 ఎకరాలు అంటే 10 ఎకరాలు పెట్టుకుంటే ఒక్క ఎకరం కూడా పారే పరిస్థితి లేదు. అటువంటి దగ్గర రైతులకు భరోసా ఇవ్వటానికి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వటానికి, రైతులకు నష్టపరిహారం చెల్లించడానికి, చెల్లించేంత వరకు పోరాటం చేయడానికి ktr గారు దిశానిర్దేశం చేయడానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు. మా మాజీ మంత్రివర్యులు, మన మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఈ ఉద్యమం కొనసాగుద్ది. ఒక ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే కాదు, రాష్ట్రం మొత్తం ఈ ఉద్యమం బ్రహ్మాండంగా జరిగి తప్పకుండా నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఏర్పడుతుంది. రెండో విషయం ఏంటంటే, ఈ రోజు మంత్రి గారు మాట్లాడారు, ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా తప్పుగా మాట్లాడిండు. రైతుల్ని పెడచెవిన పెట్టి రైతులంటేనే ఇష్టం లేనట్టుగా, అసలు వాళ్ళు ఎవరు అన్నట్టుగా పట్టించుకోనట్టుగా మాట్లాడిండు. బోర్ బావుల కింద నాటు పెట్టుకుంటే మాకేంది, మేము బాధ్యులమా, మేము నాటు పెట్టుకోమన్నామా, ఏందండి అది? అంటే అది ఒక గౌరవ మంత్రిగా ఉండి, రాష్ట్ర మంత్రిగా ఉండి రైతుల పట్ల అంత నిర్లక్ష్యంగా మాట్లాడటం అనేది సబబు కాదు. తప్పకుండా దీన్ని తిప్పికొడతాం. రైతులందరూ కూడా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాష్ట్ర మంత్రి జగదీష్ రెడ్డి గారు ఉన్నప్పుడు చివరి దనక కూడా పొలాలు పండే పరిస్థితి, నీళ్లు వచ్చే పరిస్థితి ఉండే. ఈ రోజు చివరిది కాదు మొదటిదే పండే పరిస్థితి లేదు. మంత్రులు దీన్ని తప్పకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కనుగొనాలా. మా రైతులందరికీ కూడా రైతుల పక్షపాతి కేసీఆర్ గారి, ktr గారి నాయకత్వంలో, జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క పోరాటం ఆగదు. రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించేంత వరకు కూడా మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇకపోతే ఇంకోసారి అటు ఆయన ఒక అటుమూలకో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇటుమూలకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇద్దరు కూడా ఒక రకంగా మాట్లాడారు. జగదీష్ రెడ్డి గారికి రాజకీయాలు తెలియవు, జగదీష్ రెడ్డి గారు ఏదో రాజకీయాలు తెలియని మనిషి, జగదీష్ రెడ్డి గారు ఏదో డైరెక్టర్ రాజకీయాలకు వచ్చిండు. జగదీష్ రెడ్డి గారి చరిత్ర మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా, మంత్రులారా. ఎందుకొరకంటే జగదీష్ రెడ్డి గారు 14 సంవత్సరాల ఉద్యమం కంటే ముందు లెఫ్ట్ పార్టీలో పనిచేసిన చరిత్ర ఉంది. పేదవాళ్ళ కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు, రైతుల కొరకే నీకు తెలంగాణ పార్టీలోకి తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి అక్కడికి వెళ్ళిండు. నీళ్లు లేక, నిధులు లేక వెలవెల వాడుతుంటే, రైతుల పొలాలు మొత్తం ఎండిపోతుంటే బాధలు అక్కడికి పోయిండు. సామాన్యుడు కాదు జగదీష్ రెడ్డి గారు. 14 సంవత్సరాలు కేసీఆర్ గారి కుడిభుజంగా ఎడమభుజంగా ఉండి ఉద్యమం చేపట్టిండు. 10 సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా ఉండి నిద్రాహారం లేకుండా ఈ జిల్లా అభివృద్ధి కొరకు, మా నియోజకవర్గ అభివృద్ధి కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు కేసీఆర్ గారు వెంట ఉండి ప్రయాణం చేసిండు. ఆయన ఏదో తెలిసి తెలియని మంత్రిగా మీరంటే బాగుండదు. మీరు ఇన్ని సంవత్సరాల చరిత్రలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మెజార్టీ సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. పరిపాలించి ఏం సాధించిందని చెప్పేసి అడుగుతున్నాను. 10 సంవత్సరాల్లో మేము సాధించినవి ప్రజలు కోకొల్లలుగా చెప్తుండ్రు. నిన్న పెన్బాడు జగదీష్ రెడ్డి గారు పోతే వేలాది మంది రైతులు, స్త్రీలు, ఏంటి పరిస్థితి, మేము వస్తాం పదండి అసెంబ్లీకి, మేము వస్తాం కదండి రాష్ట్రానికి, మేము వస్తాం పదండి స్టేట్కి, మేము అడుగుతాం పదా, నిలదీస్తాం పదా, ఏ విధంగా నిన్ను సస్పెండ్ చేసిండ్రో మా కొరకు మీరు పనిచేస్తుంటే మిమ్మల్ని సస్పెండ్ చేయటమా అని చెప్పేసి వెలవెలబోయినరు. అంటే ఏదో ఎక్కడి నుంచి వస్తుంది అంత ప్రజామోదన అంటే మీరు అర్థం చేసుకోవాలి సోదరులారా, మంత్రులారా. మీరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈరోజు బట్టబయలై ఎక్కడ ఉండే ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేస్తేవి, ఎందుకు వేస్తేవి, ఎందుకు వేస్తేవి అనే పరిస్థితి వచ్చేసింది. రాబోయే కాలంలో మాకు ప్రభుత్వం ఏదో రావాలి, ఇమ్మీడియట్ గా మాకు ప్రభుత్వం రావాలనే ఉద్దేశం మాది కాదు. ప్రజల కొరకు, రైతుల కొరకు, విద్యార్థుల కొరకు, బడుగు బలహీన కొరకు మా జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఉమ్మడి జిల్లాలో పనిచేస్తాము. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ రెపరెపలాడే విధంగా, అందరి కొరకు పాటుపడే విధంగా మేము ముందుంటామని చెప్పేసి, ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియపరుస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీష్ అన్న, జై ktr.
Okay sir, thank you.